VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 711వ వినిపించే కథ VK 711 శ్రీ వల్లూరి విజయ్ కుమార్ గారి కథ స్వగృహం. రచయిత శ్రీ వల్లూరి విజయ్ కుమార్ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు సత్య హరిశ్చంద్రుడు, అమ్మమ్మని పంపించేయాలి, కునుకు వినిపించే కథలుగా రూపొందించాను కదా. ఈనాటి వారి కథ స్వగృహం 2024 ఏప్రిల్ నెల సంచిక కథామంజరిలో ప్రచురితమైంది. వారి ఈ కథకు అర్థవంతమైన సందర్భోచితమైన ముఖచిత్రాన్ని చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. నాన్న చదివించాడో లేకపోతే తానే చదువుకుని డిగ్రీ పాస్ అయ్యాడో తెలియదు, కానీ సుందరం చదువు పూర్తయ్యాక తెలిసిందేమిటంటే ఊళ్ళో తాతల నాటి ఇల్లు ఆ పుణ్యం కట్టుకుంది. ఆ ఇల్లే సుందరం చెల్లి పెళ్లి కూడా చేయించింది. సుందరం బాల్యం ఆ ఇంట్లోనే గడిచిపోయింది. ఇల్లు, తోట, మండువ, వసార, వీధి అరుగు ఇప్పుడు తలుచుకుంటే అనిపిస్తుంది ఎంత హుందాగా ఉండేదో ఆ ఇల్లు. సుందరాన్ని చెల్లిని పెంచిన ఆ ఇల్లు వాళ్ల తాతయ్యని బామ్మని తన వసారాలో ప్రశాంతంగా పడుకోపెట్టుకుని సాగనంపటం ఇంకా గుర్తే. ఎంత అదృష్టం, కట్టుకున్న ఇంట్లోనే పోయాడు మహానుభావుడు. తాతయ్య పోయినప్పుడు వీడ్కోలు పలకడానికి వచ్చిన జనం మాటలు సుందరానికి ఏమర్థమవుతాయి? అప్పుడు సుందరం దృష్టి ఇంటి ఆవరణలో పాడె దగ్గర శంఖం ఊదుతున్న మాణిక్యం మీదే. మాణిక్యం బుగ్గలు పూరించి శంఖం ఊదుతుంటే బూ అంటూ సుందరానికి ఒక్కసారి ఊదాలనిపించేది. కానీ పడనిస్తేగా. అత్తామామల్ని సాగనంపుతూ పెద్దయ్య దంపతులు కళ్ళు తుడుచుకున్నారు. మళ్ళీ కూతురికి పెళ్లి చేసి సారెతో అత్తింటికి పంపుతున్నప్పుడు కూడా సుందరం చదువుకి తాకట్టు పెట్టిన ఇంటిని విడిపించుకోలేక అయినకాడికి అమ్మేసి పట్నంలో కొడుకు దగ్గరికి వెళ్లే రోజున మరోసారి కళ్ళు తుడుచుకున్నారు, ఇంటి రుణం తీర్చుకోలేక.
సుందరం చేస్తున్న ఉద్యోగం సహజీవన కమ్యూనిటీలో 3 గదుల అపార్ట్మెంట్ని అద్దెకి ఇప్పించింది. ఠంచనగా నెలయ్యేసరికి అద్దె వసూలుకి ఓనరు రావడం, కుశల ప్రశ్నలు, కాఫీ తాగటం, అద్దె డబ్బులు జేబులోకి వెళ్లడం జరిగిపోయేది. ఇంత బతుకు బతికి అద్దె ఇంట్లో ఉండటం, అది కొడుక్కి దూరంగా కాకుండా భారంగా ఉండటం పెద్దయ్యకి బాధగా ఉండదు. సొంతలు దేవుందిలే నాన్న, ఇంటి పన్ను, మున్సిపాలిటీ ట్యాక్సులు కట్టుకోవాలి, రిపేర్లు వస్తే తడిసి మోపుడు, ఎందుకొచ్చిన బాధ? ఆ తిప్పలేవో ఇంటి ఓనర పడతాడు. ఉన్నన్నాళ్ళు ఉంటాం, నచ్చకపోతే మరో ఇల్లు మారచ్చు హాయిగా. మనం ఉండటానికి 2-3 గదుల ఇల్లు చాలదు. ఇల్లు కొనాలంటే బోలెడు పెట్టుబడి, వడ్డీ డబ్బులు ఎవరుతున్నట్టు అనే సుందరానికి ఇప్పుడు నాన్న ఆఖరి మాటలు గుర్తుకొస్తున్నాయి. ఊరి మధ్య వాళ్ళుంటున్న సహజీవన అపార్ట్మెంట్ ఎందుకో పెద్దయ్యకి నచ్చలేదు. ఎవరి ధోరణి వాళ్ళది. పెద్ద లేదు, చిన్న లేదు, మాట లేదు, మంతి లేదు. ఎవరిళ్లల్లో వాళ్ళు, కాదు కాదు, ఎవరి గోళ్లల్లో వాళ్ళు. ఉదయాన్నే లేవడం, అపార్ట్మెంట్ ఆవరణలో అటూ ఇటూ తిరగటం, కాఫీ తాగాక కింద లైబ్రరీ గదిలో పేపర్లు తిరిగేయటం, ఇది పెద్దయ్య రివాజు. అలాంటప్పుడే పెద్దయ్యకు పరిచయం అయ్యాడు శాంతారాం. ఆయనకి తెలుగు బొటాబొటి, ఈయనక హిందీ రాదు. మరి వాళ్ళని గమ్మత్తుగా కలిపిందేమిటి? వృద్ధాప్యం. ఏతావాతా తెలిసిందేమిటంటే శాంతారాం కూడా పిల్లల చదువు కోసం ఇల్లు త్యాగం చేసినవాడే. అబ్బాయిది బిజినెస్సు, కోడలు ఉద్యోగం, పిల్లల్ని చూసుకోవడానికి పనికొస్తారని అమ్మా నాన్నల్ని దగ్గరించుకున్నాడు కొడుకు. గుడ్డిలో మెల్లగా ఉంటున్న నివాసం కొడుకు సొంతం. ఒరే సుందరం, చాన్నాళ్ల బట్టి శాంతారాం కనిపించడం లేదురా. ఊరేమైనా వెళ్ళాడేమో కనుక్కోగలవా? అయినా మాట మాత్రమైనా అనకుండా వెళ్ళడే. తండ్రి అప్పుడప్పుడు శాంతారాం అనే పరిచయస్తుడి గురించి చెప్పటమే తప్ప సుందరం పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఇంత పెద్ద అపార్ట్మెంట్లో శాంతారాం ఎవరో ఎలా తెలుస్తుందన్నా? ఖాయిలా పడుంటాడేమో, వస్తాళ్లే. అవును కదా, ఇంత ప్రపంచంలో, ఓ మారుమూల దేశంలో, ఒకానొక నగరంలో, నడిబొడ్డున ఉన్న ఓ అపార్ట్మెంట్లో శాంతారాం ఎవరు? అతని ఉనికి ఎవరికి కావాలి? నిజమే. పెద్దయ్య బెంగగా చూశాడు కొడుకుని. సుందరం, నీకు గుర్తుందా? నువ్వు 10వ క్లాసు చదువుతుంటే ఓసారి ఓష్టం వచ్చింది. 4-5 రోజులు ఇల్లు కదల్లేదు నువ్వు. నీకేమైందా అని నీ నేస్తగాళ్ళు భద్రప్ప, రవీంద్ర, మాధవయ్య మాస్టారు ఇంటికొచ్చేశారు, గుర్తుందా? తండ్రి ఏం చెబుతున్నాడో, ఎందుకు చెబుతున్నాడో సుందరానికి అర్థం కాలేదు. అంత సమయం అవసరం కూడా లేవేమో ఇప్పుడు. సుందరం నోట ఒకే ఒక మాట వచ్చింది. అయితే? పెద్దయ్య నోట ఏ మాట రాలేదు. ఒక్క అన్న నిట్టూర్పు తప్ప. సావకాశంగా సొసైటీ మెయిల్స్ చూస్తున్న సుందరాన్ని ఒక మెయిల్ ఆకట్టుకుంది. మన సహజీవన అపార్ట్మెంట్స్లో హీరాలాల్ గారికి కలిగిన పితృవియోగానికి చింతిస్తూ వారి తండ్రి శాంతారాం ఆత్మశాంతికి భగవంతుని ప్రార్థిస్తున్నాం. హీరాలాల్ గారికి తండ్రి వియోగం తట్టుకునే శక్తి భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలపడమైనది. తన పై అంతస్తులో ఉన్న హీరాలాల్తో సుందరానికి కాస్త పరిచయమే. లిఫ్ట్ దిగేటప్పుడు కారిడార్లోనో కారు పార్కింగ్లోనో కనిపించినప్పుడు హలో చెప్పుకునేంత. కొడుకు చెప్పిన కబురు విని నెవరుపోవటం మాత్రమే పెద్దయ్య చేయగలిగింది. అరే, నిన్నకాక మొన్న పోయాడా? ఎక్కడా ఒక్క తంతు లేదు, కబురు లేదు. ఇక్కడ అలాంటివి ఉండవు నాన్న, అందరికీ డిస్టర్బెన్స్ కదా. చుట్టూ పిల్లలు వాళ్ళు ఉంటారు. ఫోన్ చేస్తే బండి వచ్చి బాడీని పట్టుకుపోతుంది. ఆ చేసే తంతేదో బయటే జరిపించేస్తారు. అయినా ఎందుకులే నాన్న ఇప్పుడు ఇవన్నీ. పెద్ద అయ్య ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇక్కడ ఎవరి చావు వాళ్ళదన్నమాట. నాన్న గొణుగుడు విని సుందరం మాత్రం ఏం చేస్తాడు, వినపడనట్టు ఉండటం తప్ప. ఈ సంఘటన జరిగినప్పటి నుండి పెద్దయ్యలో ఏదో చెప్పలేని బెంగ. శాంతారాం మరణం అతగాడిని బాధించిందనే చెప్పాలి మరి. ఏమిటో ఈ అపార్ట్మెంటు బతుకులు, అందరూ ఎవరికి వారే అన్నట్టు ఉంటారు. ఇక్కడి మనుషులు ఓహో అంటే ఓహో అనుకోవటమేనా? మాటల మధ్యలో అపార్ట్మెంట్ సెక్యూరిటీ చంద్రయ్య చెప్పిన మాటలు మరీ బాధించాయి. శాంతారాం దవాఖానాలో పోతే అతడి కూతురు రావాలని 2 రోజులు బాడీని మార్చురీలోనే ఉంచేశారట. ఆ తల్లి వచ్చాక హాస్పిటల్ నుండి బాడీ తెప్పించి వాళ్ళ కారు పార్కింగులోనే ఉంచి అక్కడికక్కడే ఓ దండేసి కార్యక్రమం అయ్యిందనిపించేశారు. మరో పావు గంటలో శ్రద్ధాంజలి వాహనం రావడం, శాంతారాం కొడుకు ఇద్దరు కావలసిన బంధువులు వాళ్ల కారులో వాహనం వెనకే వెళ్లి కార్యక్రమం కానిచ్చేశారు. మన ఊళ్ళల్లో లాగా సెపరేట్ ఇళ్ళు కావు కదండి. శవాన్ని లోపల పెట్టడానికి రూల్స్ పోవండి. చుట్టుపక్కల వాళ్ళకి అసౌకర్యం కదండి. చంద్రయ్య ఇంతకన్నా ఏం చెబుతాడు మరి? అయ్యగారు, ఇవి మన ఊళ్ళు కాదండి. ఇలాగే ఈ ఇళ్ళు కూడా మన తరం కాదు కదండి, అంతా పాస్టే. పోయిన వాళ్ళ గురించి వాట్సాపుల్లో మెసేజ్లు పడిపోతాయి అంతే కదండి. మరి మనిషి పోయాక విలువేంటండి? పెద్దయ్యకి కాస్త అర్థమైంది, కాస్త కాలేదు. పట్నం అపార్ట్మెంట్స్లో మనిషిని పంపించేయడానికి కూడా ఒక పద్ధతి ఉంటుందన్నమాట.
భార్య, తల్లి, పిల్లలు చుట్టూ ఉన్న మొదటిసారిగా సుందరానికి తన ఒంటరివాడైపోయిన ఫీలింగ్. 4 రోజులు బట్టి హాస్పిటల్ చుట్టూ తిరగటం, ఈశ్వరోమని ఇంటికి రావటం, తను అపార్ట్మెంటులోకి వెళ్లేలోగా కనపడిన వాళ్ళు how is father, wish him speed recovery అంటూ ఆఫీసు వాళ్ళ వాట్సాప్ మెసేజ్లు, ఎనీ హెల్ప్, నో thanks అంటూ ఓ వెర్రి నవ్వు. ఈ మధ్యలో ఇంట్లో అయిన రోజు ఫోన్లు. బాబు, నాన్నగారు ఎలా ఉన్నారు? ఇంకా సీరియస్గానే ఉందా? ఎంతైనా పెద్ద ఆయన కదా. అది బాధలో ఓదార్పో లేక కుతూహలమో తెలుసుకునేంత జ్ఞానోదయం సుందరానికి ఎక్కడిది? అవునండి, ఐసీయూలో ఉన్నారు, ఏమీ చెప్పలేమంటున్నారు డాక్టర్లు. సుందరం, ఏమనుకోకు మరి. ఏం కాదనుకో. ఆహా, అయితే ఒకవేళ బాడీని ఇంట్లో తీసుకురాకండి, కింద మీకు పార్కింగ్ ప్లేస్ ఉందిగా. ఇల్లు ఆయంది, బతకడానికి అద్దె ఇల్లు చాలదా? హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చాడో లేదో సుందరానికి అక్కడి నుంచే ఫోను. పెద్దయ్య గారు అటెండర్ మీరేనా? వెంటనే రండి. అంత ట్రాఫిక్లోనూ హాస్పిటల్కి ఎలా చేరుకున్నాడో సుందరానికి తెలియదు. ఐసీయూ ముందు డ్యూటీ డాక్టర్, సారీ అండి, మీ నాన్నగారు రెస్పాండ్ కావట్లేదు, ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి, డిశ్చార్జ్ సమరీ రాయిస్తాను, మీరు లోపలికి వెళ్ళి ఆయన్ని చూసిరండి, ఈలోగా బిల్లు అని తన పనిలో పడిపోయాడు. ఆదుర్దాగా బెడ్ దగ్గరికి చేరుకున్నాడు సుందరం. నర్సు యాంత్రికంగా సెలైన్ బాటిల్, హార్ట్ మానిటర్ కనెక్షన్లు తీసే ప్రయత్నంలో ఉంది. పెద్దయ్య కళ్ళు అంత ఎగ ఊపిరిలోనూ కొడుకుని చూసి మెరిశాయి. ఇలా రా అన్నట్టు చెయ్యి ఊపాడు. నాన్న, డాక్టరు నిన్ను డిశ్చార్జి. సుందరం మాటలు పూర్తి కాలేదు. పెద్దయ్య నీరసంగా కొడుకు చెయ్యి పట్టుకున్నాడు. నాన్న ఏదో చెప్పాలనుకుంటున్నాడని గ్రహించాడు సుందరం. తండ్రికి దగ్గరగా వంగాడు. ఒరే, మనిషికి ఇల్లు బతకటానికి కాదురా కావలసింది, చావడానికి. ఇవే నాన్న గొంతులోంచి కష్టం మీద వచ్చిన ఆఖరి మాటలు. తండ్రి ఆఖరి మాటలు సుందరం చెవిలో ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. శ్రీ వల్లూరి విజయ్ కుమార్ గారి కథ స్వగృహం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.